బేబీజీ అమరావతి వెంచర్స్ లో మహాశివరాత్రి బంపర్ ఆఫర్. 15 రోజుల్లో ఫుల్ పేమెంట్ చేస్తే plot registration free. For more details contact 04069032244.
He is from Kangundi and his sister, and sold out in the festival. They earned some, how much did you earn?
Three.
20 rupees each, sir.
So this is the first time I'm listening. YouTube లో నేర్చుకుని they are supporting their family.
From YouTube నేర్చుకున్నా.
Something for sir.
And వాళ్ళ ఫాదర్ లేకపోతే they are supporting their family.
Okay.
చూడు.
ఇవన్నీ యూట్యూబ్లో చూసావా?
And they are also learning how to price it.
అది కూడా నేర్చుకున్నావా? ఎంత ప్రైస్ చేయొచ్చు అని. ఇదెంత?
No, for this, sir. For you made it.
You made only for this purpose. If you charge outside, how much it comes? ఎంత?
200.
200. Okay, ఒక 1000 రూపీస్ ప్రైస్ డిస్కవరీ అడిగా.
This is Smita madam, sir. She has also taught the cultural part
Made in Kuppam.
ఆయనకి ఒక చూడు, నువ్వు కాదు, మా వాళ్ళు ఏమన్నా మా ఒక 5,000 10,000 అని చెప్తాను.
Make over in Kuppam.
ఆ కుర్రాడికి మనం ఎంకరేజ్ చేయడం ఒక 10.
Organic, Kuppam organic.
Sir, మన కాన్సెప్ట్ ఏంటంటే కుప్పం ఆర్గానిక్ ఫార్మ్ సార్. దీంట్లో కుప్పంలో పండిన, కుప్పంలో వండిన పదార్థాలు అనేసి ఒక కొన్ని ఆర్గానిక్గా ఉన్న ప్రోడక్ట్స్ తీసుకున్నాం సార్. దీన్ని కుప్పంలో స్టోర్ స్టార్ట్ చేసాం సార్. దాని తర్వాత మళ్ళీ శాంతిపురంలో చేస్తున్నాము. ఇప్పుడు మళ్ళీ బాతానూరు వీకోట, మన కుప్పం మీరు చెప్పారు కదా సార్, స్వర్ణ కుప్పంలో కుప్పంలో ఆర్గానిక్ కుప్పంలో దాన్ని ఇన్స్పైర్గా తీసుకొని కుప్పంలో ఆర్గానిక్
ఇక్కడే అమ్ముతున్నావా?
ఇక్కడే
And highlight ఏంటంటే సార్, ఒక్క రోజులోనే ఆయనకి 40,000 సేల్ అయింది మొన్న బజార్ టూరిజం
లాస్ట్
దీంట్లో ఇవన్నీ కూడా రెసిపీ ఎట్లా చేస్తున్నావు?
ఫెస్టివల్.
ప్రిపరేషన్ అన్ని కూడా మన దగ్గరే చేస్తున్నాం సార్. మనమే స్టాల్ పెట్టాం సార్. మనమే గోడౌన్ తీసుకొని మొత్తం ప్రిపరేషన్
తయారు చేయడం ఊర్లో వాళ్ళు?
సార్, ఊర్లో వాళ్ళు లేడీస్ మనం ఒక చోట మ్యాక్సిమం అన్ని తయారు చేస్తున్నాం సార్. ఇంకా ఎవరైనా వేరే వాళ్ళు మేము ఆర్గానిక్ బాగా చేస్తున్న ప్రోడక్ట్ అంటే దాన్ని కూడా నేను తీసుకొని మార్కెటింగ్ చేస్తాను.
You are working on this. ఏమైనా ఇంప్రూవ్ చేస్తున్నావా?
శాంతిపురం మండల తెలుగు
Sir, products day by day increase చేసుకుంటూ వెళ్తున్నాను సార్.
ప్రోడక్ట్ చేస్తున్నావు.
ప్రోడక్ట్స్ చేస్తున్నాను సార్.
క్వాలిటీ?
క్వాలిటీ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది సార్. బ్రాండింగ్ కూడా ఇవి చేస్తున్నాను, ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాను. ఎమ్మెల్సీ గారు కూడా, సారు అందరూ కూడా మాకు స్టోర్స్ ఓపెన్ చేసి
Agarbatti sticks and dhoop sticks are famous in the festival.
మళ్ళీ దాంతోపాటు మన కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ కూడా సార్, ఆయిల్స్. అదేవిధంగా మన షాంగుంది దీంట్లో షాంప్ చేస్తాం సార్. మన
ఎన్ని ఎస్క్యూఎల్ చేస్తున్నావు?
ఎన్ని చేస్తున్నారు? ఎన్ని ఐటమ్స్?
ఇప్పుడు దాదాపు 500 రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి సార్. ఒక దాంట్లో బై ప్రోడక్ట్స్ ఇప్పుడు కొర్రలు ఉన్నాయి. కొర్రలోనే 4-5 రకాలు చేస్తాం. కొర్ర లడ్డు, ఆ కొర్రలో మురుకులు, ఇలా ఒక దాంట్లో ఒక ప్రోడక్ట్ డెవలప్ చేస్తాం. అదేవిధంగా డ్రై ఫ్రూట్స్
నీ ప్రీమియర్ ప్రోడక్ట్ ఏంటి?
sir. Present honey sir. మన కంగుందిలో హనీ తీసుకో, ఫారెస్ట్ హనీని మనం ఇది చేస్తున్నాం సార్.
He's promoting Kangundi honey.
ప్రీమియంగా హనీకి మంచి డిమాండ్, మంచి క్వాలిటీ మనం ఇది చేస్తారు సార్. చాలా మంది దాన్ని ఇది చేస్తారు. దాంట్లోనే హనీలో బై ప్రోడక్ట్ చేస్తారు సార్. డ్రై ఫ్రూట్స్ మిక్స్ చేసి ఒక డ్రై ఫ్రూట్ హనీ అని ఒకటి, అదేవిధంగా దాంట్లో డ్రై ఫ్రూట్స్ సార్.
డ్రై ఫ్రూట్స్ అని.
అదేవిధంగా దాంట్లోనే ఆమ్ల, మన ఉసిరికాయ అని తెలుసు ప్రజెంట్ ఇప్పుడు ఆమ్లాని దాన్ని ఇక్కడే మనకు ఫారెస్ట్లో నేచురల్గా ఒక ఇంటికి ఏమేమైతే వస్తువులు కావాలో వాటిని పూర్తిగా ఆర్గానిక్గా మనం అందించాలని కాన్సెప్ట్ సార్.
ఉసిరికాయ ఎక్కడ దొరుకుతుంది మీకు?
దానికోసం
ఎంతవరకు అమ్మగలుగుతావు? నీకు ఒక ఐడియా ఉంది?
సార్ నేను ఈ
ఇవన్నీ మిక్స్ చేసి
చలపతి
గుడ్,
ప్రయత్నం సార్.
ఎక్సలెంట్.
కూడా ఇంప్లిమెంట్ చేస్తాను.
Thank you. ఏంటమ్మా, నువ్వేం చదువుకున్నావమ్మా?
సార్, నేను ఐఈసీ గ్రీన్వే నుంచి, ఐఈసీ గ్రీన్వే నుంచి వచ్చినాను sir.
ఏమ్మా?
IEC Greenway.
Okay, ఏం చదువుకున్నావు? What is your background?
BSc biotechnology.
Biotechnology BSc. Okay. ఇప్పుడు what you want do?
Sir, ఇప్పుడు నేను ఐఈసీ గ్రీన్వే ప్రాజెక్ట్లో వర్క్ చేస్తాను సార్.
ఎక్కడి నుంచి పనిచేస్తున్నావా?
Yes sir.
ఎక్కడ? Okay. What is the monthly?
20K sir.
20K.
Yeah.
Since how long you are working?
6 months sir.
ఇప్పుడు ఇంట్లో నుంచి పనిచేస్తున్నా, ఇప్పుడు ఇక్కడ రావాలని ఎందుకు అనిపించింది?
అంటే నేను ముందు నుంచి ఇక్కడ నుంచి ఇక్కడే వర్క్ చేస్తాను సార్.
ఎక్కడ?
కుప్పమే సార్ మా నేటివ్.
అదే మా కుప్పమే, కానీ నువ్వు ఇక్కడ ఇంట్లో నుంచి పనిచేస్తున్నావు కదా.
లేదు సార్, నేను ఫీల్డ్ వర్క్ చేస్తాను సార్.
ఫీల్డ్ వర్క్ అంటే ఎట్లా?
అంటే హౌస్ హోల్డ్స్కి వెళ్ళి dry waste, wet waste segregation separate చేయమని చెప్తాను సార్.
ఇప్పుడు ఇది కంపెనీలో ఏం పని చేస్తావు ఇప్పుడు? వర్క్ ఫ్రమ్ ఇక్కడ కోవర్కింగ్ స్పేస్లో
ఇప్పుడు జస్ట్ నేను వచ్చేసి అంటే పీపీటీ రెడీ చేసి వాళ్ళకి పంపిస్తాను సార్.
నువ్వు పంపిస్తున్నావు.
Yeah.
Okay.
She's not even well coming here to complete her PPT work, everything, sir, instead of going home. She comes here, sits here, completes everything and submits to company, sir. That ఇది నా అనాలిసిస్, ఇది నేను చేశాను. So instead of going home and doing PPT, she is coming here and doing PPT, sir.
Yeah.
How much time you are in the field?
3 hours, sir.
3 hours. How much time it will take you to send the report?
It takes 1 hour.
1 hour. Okay. You are feeling comfortable here?
Yeah, sir.
Only 1 hour అంటే పని చేసుకొని వెళ్ళిపోతాం మళ్ళా. అంటే modules you are working models.
Sir, ఇప్పుడు అంటే sir, we are putting expression of interest, sir. Simply, sir, anybody who is interested to come and take the space on rent, they can come and take the space on rent, sir, and work from here, sir. Very few cases are there, sir, where they are working from home and shifting here, sir. ఎందుకంటే చాలా మందికి ఇప్పుడు నెట్వర్క్ ఉంటాయి sir. So but mostly, sir, big big companies వాళ్ళు ఇక్కడ ఉన్నారు సార్.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మొత్తం వచ్చారు?
15 only, sir, as of now, sir. 50 capacity ఉంది సార్. ఇప్పుడు మార్కెట్లో ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పెట్టాం sir. Anybody is interested can come and apply, sir. So based on the
ఇప్పుడు constituency ఎంతమంది పనిచేస్తున్నారు?
constituency
Work from home.
Sir, around 3200, sir, but that is not, we have to verify properly by going home, sir. అది ఫోన్ మీద చెప్పారు వాళ్ళు sir.
Environment planner. Which is your native place అమ్మా?
Sir?
ఎక్కడ నేటివ్ ప్లేస్ ఎక్కడ?
మాది గిద్దలూరు, ప్రకాశం డిస్ట్రిక్ట్.
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఇక్కడ I'm working for a social science research company. So whatever the company mean research, whatever they want to do, I'll be executing it in the site. It can be performing some surveys or field-based narrative survey.
ఇప్పుడు నువ్వు ఇక్కడ ప్రాజెక్ట్ చేసి మళ్ళీ ఇక్కడ వచ్చి అప్డేట్ చేస్తున్నావు. That is what you are doing.
Company will be working from different places. I'll be working from Kuppam for Kuppam project.
Okay, Kuppam project you are working.
So I'll be coming here and working, updating the things to the company.
How many hours you are updating?
From 9:30 to 6:30. I'll be working here. If something comes, I'll go to field.
Okay, otherwise you will work from here. Okay, ఏం చేస్తున్నారు? What are you doing?
Sir, లింక్డ్ఇన్లో job opportunity కోసం చూస్తున్నాం sir.
You are searching for opportunities. ఏం చదువుకున్నావు?
డిప్లొమా ఫైనల్ ఇయర్ చదువుతాను సార్.
నువ్వు?
Same sir, diploma final year recently.
Diploma final year చేస్తున్నారు. ప్లేస్మెంట్ వచ్చిందా? సర్చ్ చేస్తున్నారు?
వచ్చింది సార్.
ఎక్కడ వచ్చింది ప్లేస్మెంట్?
Ashok Leyland sir.
Ashok Leyland వచ్చింది.
Sir.
Okay, ఇప్పుడు now you wanted to search further good employment or
Next
work space experience కోసం ఇక్కడికి వచ్చినాం.
ఏమా?
వర్క్ స్పేస్ ఎక్స్పీరియన్స్ కోసం ఇక్కడికి వచ్చినాం.
ఇక్కడికి వచ్చి ఇంకా నెక్స్ట్ లెవెల్ గట్టపోవాలి.
సార్, అంటే పాజిటివ్ వైబ్స్ ఉంటాయి కదా సార్ ఇక్కడ.
యా, it's good.
గా వర్క్ చేసుకోవచ్చు.
క్యారియర్ మళ్ళీ ఉండే, నువ్వు ఉండే, నువ్వు ఉండు, నేను నేర్చుకొని నువ్వు ఊరికే కథలన్నీ చెప్పేస్తున్నావు. షోక్ కాదు కదా. ఏంటమ్మా మీరేంటి?
ఫైనల్ ఇయర్ చదువుతాను sir. Electronics and communication ఇంజనీరింగ్లో, electronics and communication engineering Diploma చదువుతాను.
Final year డిప్లొమానా? ఎక్కడ? Polytechnic college?
Polytechnic college అని కుప్పంలో sir, model
Kuppam polytechnic college. అవును. ఇప్పుడు ఏంటి మీరు దేనికి వచ్చారు ఇక్కడికి?
ఇక్కడ మేము ప్లేస్మెంట్లో సెలెక్ట్ అయినాం సార్. ఇంట్లో మేము
ఎక్కడికమ్మా ప్లేస్మెంట్? ఎక్కడ దేంతో వచ్చింది?
JBM company,
జేబిఎంలో సెలెక్ట్ అయినాం. జేబిఎం సెలెక్ట్ అయినాం.
ఏదిమా పేరేంటి?
జేబిఎం
JBM
JBM అంటే what is the company? Can you elaborate?
Jai Bharat Maruti limited sir.
Jai Bharat Maruti.
Maruti limited
ఏంగా select అయ్యారు మీరిద్దరు?
sir.
ఏంగా
ట్రైనింగ్గానే సెలెక్ట్ అయినాం సార్.
ట్రైనీగా సార్.
ట్రైనింగా?
ట్రైనింగ్ ఒక 6 మంత్స్
Yes sir.
ఓకే,
Starting
training తర్వాత మళ్ళీ మాకు
job role
job అప్పుడు
job ఎంప్లాయీగా తీసుకుంటామని చెప్పినారు సార్.
అనేది సెలెక్ట్ ఇచ్చారు.
అందుకని మేము ఇక్కడ వచ్చి ఇంకా హౌస్లో ఉండలేము, సరిగ్గా చూసుకోలేము చెప్పి ఇక్కడ వచ్చి
ఎన్విరాన్మెంట్ అంతా అడ్జస్ట్ అవ్వదు, ఇక్కడైతే
యా,
ఇక్కడైతే పీస్ఫుల్గా
బాగుంటుంది.
ఒకవేళ ఏదైనా అవసరమైతే గైడ్ కూడా చేస్తారని చెప్పి
కూర్చొని మనం ఇది చేసుకోవచ్చు
Yes sir.
వచ్చారు, అంతేనా?
అని చెప్పి ఇక్కడ
Yes sir.
Guiding కూడా.
Yes sir.
నమస్కారం. నువ్వేం చేస్తున్నామ్మా?
ప్రొఫైల్ బిల్డ్
ఏమ్మా
ప్రొఫైల్ బిల్డ్ చేస్తాను. ప్రొఫైల్ బిల్డ్ చేస్తాను.
ప్రొఫైల్ బిల్డ్ చేస్తా.
Sir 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 please sir, ఇటు కొత్త ఇది లాగేసారు లాగేసారు సార్, సైడ్ ప్లీజ్ సార్. వేసుకో వేయండి వేయండి, పిక్సెల్ పగిలితే పగిలింది. తీసుకో. ఈ టైంలో చేసినప్పుడు వేయాలి కదా, ఆన్లైన్ వెళ్తున్నప్పుడు మైక్ పెట్టారు. స్పీకర్ పెట్టారు. అరే ఫ్లాగ్ ఫ్లాగ్ వేసేయమన్నా అలా ఫ్లాగ్ ఏమన్నా ఫ్లాగ్ ఏమన్నా ఫ్లాగ్ పెట్టరా పెట్టరా పెట్టు ఫోకస్ తొందరగా వేసే ఏదైతే వేసే బొమ్మ కనపడితే లేదా రెడీ. ఈ టైంలో బొమ్మ కనపడుతుంది.
జై హింద్, భారత్ మాతా కే.
Just photo, please. Come this side. Come this side. Like it was correct. Sort of side, please.
Little bit side, side, please. అన్న బ్యాక్ రా అన్న, బ్యాక్ రండి అన్న, బ్యాక్ బ్యాక్. సతీ ఇంద్ర ఫోటో, సతీ ఫోటో తీసుకో. Back back back. ఓ side రా, తర్వాత తీసుకుని.